ఓం నమో రంగనాయకాయ నమః. అందరికీ నమస్కారం. శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. దాదాపు నూట యాభై ఆరు ఎకరాలు నిర్మించబడిన మహా ఆలయం. ప్రపంచంలో అతిపెద్ద విష్ణుమూర్తి విగ్రహం ఇక్కడ స్వామివారు రంగనాథ స్వామి రూపంలో దర్శనమిస్తారు. శ్రీరంగం కావేరి నది మధ్యలో ఏర్పడిన ద్వీపంలో ఉన్న అద్భుతమైన ఆలయం. మీరు చూస్తుంది రాజగోపురం. ఇదే సౌత్ గోపురం అని అంటారు. దీని ఎత్తు దాదాపుగా రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఫీట్ల ఎత్తు ఉంటుందన్నమాట. ఇది దాదాపుగా పదమూడు అంతస్తుల ఎత్తులో ఉంటుంది. రాజగోపురం పైన పైన పెయింటింగ్ చూడండి, అత్యద్భుతం. మొత్తం ఏడు ప్రాకారాల వలయంలో ఇరవై ఒకటి గోపురాలు, ఇంకా కొన్ని పెద్ద పెద్ద ఆలయాలు, అబ్బురపరిచే శిల్పకళ నైపుణ్యం ఈ టెంపుల్ యొక్క సొంతం అన్నమాట. దీనితో పాటు ఎనిమిది వందల ఏళ్ల నాటి రామానుజాచార్యుల సన్నిధిలోని మైనపు ప్రతిమ అద్వితీయం, అనిర్వచనీయం. ఈ ఆలయం కింద ఉన్న మరో భూగర్భాలయంలో రామానుజాచార్యులు తనువు చాలించిన తన శరీరాన్ని ఇప్పటికీ పచ్చి కర్పూరం, కుంకుమ పువ్వు లేపనాలతో శరీరాన్ని పూసి ఇప్పటికీ భద్రపరుస్తున్నారు. ఇప్పుడు ఈ ఆలయం లోపలికి వెళ్దాం. ఏ విధంగా ఉందో మీకు పూర్తిగా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు చూస్తుంది రాజగోపురాన్ని చూడండి. దాదాపు నలభై కంటే ఎక్కువ అడుగుల హైట్లో ఉందన్నమాట లోపల ఎంట్రన్స్. శిల్పకళ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంత హైట్ ఉన్నా అంత బాగా ఉంది చూడండి. దాదాపుగా ఇది మొత్తం సింగిల్ పిల్లర్ అన్నమాట. మొత్తం ఏకరాతితో చెక్కిన సింగిల్ శిల్పం. మొత్తం శిల్పాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రాజగోపురాన్ని అచ్యుత దేవరాయ విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజు పదిహేను వందల సంవత్సరంలో మొదలుపెట్టిరు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల చాలా రాజవంశాలు పాలించిన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పూర్తి చేసి ఈ విధంగా పెయింట్ వేసి మనకు కనిపించే విధంగా పూర్తి చేసిరన్నమాట. ఇక లోపలికి వెళ్దాం. మీరు చూస్తే అన్ని షాపులు టెంపుల్ మధ్యలో ఉంటాయన్నమాట. ఎందుకంటే టెంపుల్ చాలా పెద్దది. దాదాపుగా మూడు ప్రాకారాలు, ఈ మూడు గోపురాల వరకు మొత్తం షాప్స్, టెంపుల్స్ లోపలనే ఉంటాయన్నమాట. చాలామంది నివసిస్తూ ఉంటారు. ఇదే ఎంట్రన్స్. ఇది సౌత్ సైడ్ నుంచి ఎంట్రన్స్. చాలామంది మిస్ అవుతుంటారు, ట్రావెల్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేకుంటే కార్ పార్కింగ్ అక్కడక్కడ పెట్టేసుకొని కొద్దిగా మిస్ అవుతుంటారు అనమాట. ఇక్కడ డైరెక్ట్గా మనం లోపల వరకు వెళ్ళొచ్చు. కాకపోతే గోపురం అయితే తప్పకుండా చూసి తీరాలన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. మన దేశంలోనే అతిపెద్ద గోపురం అన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దాని మీద ఉన్న శిల్పకళ బాగుంటుంది. పెయింటింగ్ మాత్రం మీరు మర్చిపోలేరు, అంత అద్వితీయంగా ఉంటుంది. అది మొత్తం పదమూడు అంతస్తులు ఉంటుంది. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క రకమైన పెయింటింగ్ అయితే కనిపిస్తుంది మీకు. మొత్తం అబ్జర్వ్ చేయండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దాని తర్వాత ముందుకెళ్తే ఇది రెండో గోపురం అన్నమాట. ఈ గోపురం చిన్నగా ఉంటుంది. ఈ గోపురాలు ఒక్కొక్క సైజు ఒక్కొక్క ఒక్కొక్క హైట్లో ఉంటాయన్నమాట. ఒక్కొక్క గోపురం. రాజగోపురం మాత్రం అన్నిటికన్నా పెద్దగా ఉంటుంది. అది సౌత్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇదే రెండో గోపురం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం రెండో గోపురానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీరు చూస్తుర్రా స్వామివారి ఆ సన్నిధి లోపల ఉండే ఒక విగ్రహం అన్నమాట. అంటే విమాన గోపురం ఈ విధంగా విగ్రహంతో కనిపిస్తుంది అనమాట. అది పిల్లర్ లోపల నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
రా- రాజగోపురం అది అది ముప్పై అడుగులు అంట దర్వాజా ఎంత పెద్దగా ఉంది చూసినావా?
సో ఇప్పుడైతే మనం ఆ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇది రెండవ గోపురం. ముందు మీకు కనిపిస్తుంది మూడవ గోపురం.
ఉమ్. వా.
ఇది చూడండి, రెండవ గోపురం నుంచి మనం చూసేస్తే మనకు రాజగోపురం కనిపిస్తుంది.
మస్తు కనిపిస్తుంది ఫోటోలో.
ఇది మూడో గోపురం. ఈ గోపురం మనం చూస్తే ఒక్కొక్క దాని సైజు పోయే కొలది తక్కువ అవుతుంది.
చడి టెంపుల్ హెడ్ కూర్చోండి.
దాంతోపాటు ఆ వలయంలో దూరం కూడా తక్కువ అవుతూ ఉంటుంది అనమాట.
పదమూడు ఉన్నాయి చూడు, అది పదమూడు అంతస్తులు ఉంటుంది సేమ్.
దగ్గర అవుతుంటుంది వెళ్ళే కొద్దీ. ఎగ్జాక్ట్లీగా ఆరవ రాజగోపురం లోపల స్వామివారి సన్నిధి ఉంటుంది. స్వామివారి విగ్రహం మాత్రం కన్నుల పండుగ అన్నంత పెద్దగా ఉంటుంది అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. దాంతోపాటు మంచి కళ ఉంటుంది. దాన్ని చూస్తే మీరు ఎప్పటికీ మైమర్చిపోతారు అనమాట. సో అంత బాగుంటుంది. దాంతోపాటు చాలా పెద్ద విగ్రహం, మన ఇండియాలోనే అంతకంటే పెద్ద విగ్రహం అయితే కనిపించదు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేము టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాం మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైంలో. మీరు చూస్తురా ఏనుగు పోతుంది. ఇక్కడ వెనకాల వైపు చూడండి తెల్ల గుర్రం, చాలా అద్భుతంగా ఉంటుంది తెల్ల గుర్రం.
తెల్లగుర్రం తెల్లగుర్రం టెంపుల్కి ఇప్పుడు
ఇక్కడ చూడండి స్వామివారి ఆ సేవ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నుంచి విగ్రహాలను ఊరేగింపు చేస్తున్నారు అనమాట. సో స్వామివారి విగ్రహం, అలాగే ఆ అమ్మవారి విగ్రహం, రెండు విగ్రహాలు ఊరేగింపు తీసుకుపోతున్నారు అనమాట.
చిన్న ఫోన్ వీడియో కాల్ షార్ట్ వీడియో
ఇదైతే చాలా చాలా అద్భుతమైన ఘట్టం. చాలా మంది మిస్ అవుతుంటారు, చాలా మందికి కనెక్ట్ కాదు ఇలాంటి సన్నివేశాలు. నేనైతే connect అయ్యానమాట.
స్వామివారు జల్దీ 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 six nine six five
చూడండి ఎంతమంది అర్చకులు ఇక్కడ పవళింపు సేవ తీసుకెళ్తారు అనమాట. సో చాలా అద్భుతమైన విగ్రహాలు ఈ విధంగా లోపలికి తీసుకెళ్తున్నారు.
six nine six five రా సిక్స్ జీరో వాళ్ళది
ఇప్పటికీ మన దేశంలో మన కల్చర్ని ఇలాంటి ఆలయాల్లోనే మనం పూర్తిగా చూడగలం.
ఇది అమ్మవారి వారి
ప్రతిరోజు ఇలా చూసే అవకాశం కొన్ని ప్లేస్లలో మాత్రం దొరుకుతుంది. ఇలాంటి సేవ మీరు కనువిప్పుగా చూడాలంటే తప్పకుండా శ్రీరంగం ఆలయంలో మధ్యాహ్నం టైంలో
ఆ, మంచి టైంకి వచ్చినాం మనం ఊరేగింపు టైం.
ఊరేగింపు కనిపించిందిగా.
పన్నెండున్నర టైంకి మీరు వచ్చేస్తే తప్పకుండా ఇలాంటి దర్శనం అయితే
తెల్ల గుర్రం ఆ,
కర్రేనుగు
మనం డైరెక్ట్గా
ఏనుగు అవి నిజంగా విన్న వీడియో కానీ కుదరదు అనుకున్నా కానీ వచ్చేసింది టైం.
ఈ విధంగా ఊరేగింపు ఊరేగింపు విగ్రహాలను మనం పూర్తిగా చూసి ఎంటర్ అవ్వచ్చు.
ఇది
గుంతలాట గుంతలాట చెప్తుండాడు.
ఇదే మూడవ గోపురం అన్నమాట. సో దీని లోపలికి వెళ్తే రంగరంగ గోపురం కనిపిస్తుంది. ఇంకో మీరు కనిపిస్తుందా మీకు? ఇది నాలుగో గోపురం. దీన్నే రంగరంగ గోపురం అంటారు. దీని మీద శిల్పకళలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు చూస్తే ఆ శివపుర విష్ణు పురాణానికి సంబంధించిన చాలా చాలా విగ్రహాలు అయితే కనిపిస్తాయి పైన శిల్పకళలో. ఇది లోపలికి వెళ్తే మీకు రంగవిలాస మండపం కనిపిస్తుంది. ఇదే పూర్తిగా రంగవిలాస మండపం. సో చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం సింగిల్ స్టోన్ పిల్లర్లు ఇవి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఇంకొక టెంపుల్ ఉంటుంది అనమాట. సో అందులో ఇందాక తీసుకెళ్ళిన విగ్రహాలు అయితే అక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. సో అక్కడ ఒక స్పెషల్ పూజ చేసిన తర్వాత టెంపుల్ని క్లోజ్ చేసిర్రు. సో అక్కడ వరకే మనకు ఎంట్రీ, దాంతోపాటు చూడడానికి అనుమతి కలిగించింది. దాదాపుగా అర్ధగంట సేపు జరిగిన ఆ పూజ చాలా అద్భుతంగా ఉంది. చాలామంది భక్తులు ఎగబడ్డారు చూడ్డానికి. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళామన్నమాట. సో ఏనుగు అయితే ముందు వరకు వెళ్ళి అక్కడ ఏనుగుని ఆపేసి దాని తర్వాత తీసుకెళ్ళిర్రు. అక్కడ నుంచి లోపలి మండపానికి అయితే తీసుకెళ్ళారు అనమాట. సో ఇక్కడ అమ్మవారి సన్నిధి, దాంతోపాటు స్వామివారి సన్నిధి రెండు కలిపేసి ఒక దగ్గర ఉంటారు అనమాట. సో ఇక్కడైతే ఆ రైట్ సైడ్కి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. సో గజరాజుని ఇక్కడ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. లోపల కెమెరా ఎంట్రీ లేదు, అలో లేదు కాబట్టి నేను కొద్ది వరకు లోపలికి తీసుకెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ చూడండి, సో లక్ష్మీదేవి ప్రతిమ కలిగిన ఆ విగ్రహాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో చాలా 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 అద్భుతంగా ఉంటుంది. సో బయటికి వెళ్ళినాక ఇక్కడ చూడండి, ఇది గరుడ మండపం దగ్గర ఉన్న ఒక టెంపుల్. దీని మీద శిల్పకళలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. సో చూడండి, మొత్తం స్టోన్తో మలచబడిన టెంపుల్ ఇది. మొత్తం ఒకే రాయిని చెక్కిరన్నమాట డైరెక్ట్గా. సో దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత శిథిలావస్థకు చేరిన తర్వాత పైన ఇప్పుడు కొత్తగా కట్టిరన్నమాట. సో మీకు ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుందా, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ దర్శనం టికెట్ తీసుకొని మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. పైనుంచి టెంపుల్ వ్యూస్ మొత్తం పూర్తిగా చూడొచ్చు. మొత్తం ఇరవై ఒకటి గోపురాలు కనిపిస్తాయి. సో ఇక్కడ చూడండి, ఇది మొత్తం రంగరంగ గోపురం లోపల ఉన్న మొత్తం మండపం అన్నమాట ఇది. సో చాలా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం అందరు ఇక్కడ సేద తీరుతారు అన్నమాట. సో ఈ విధంగా అయితే కొన్ని ఒక కొన్ని వేల కంటే ఎక్కువనే ఉన్నాయన్నమాట. సో చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కార్తీక గోపురం అన్నమాట. దీని లోపల గరుడ మండపం ఉంటుంది. ఇది చాలా పెద్దది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే మనకి రామానుజాచార్యుల సన్నిధి ఉంటుంది, అది కూడా దర్శించుకోవచ్చు. కానీ మేము వెళ్ళినప్పుడైతే క్లోజ్ ఉండే. ఇక్కడ చూస్తే టెంపుల్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో క్లియర్గా ఉన్నాయి. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇవి తప్పకుండా చూసి వెళ్తే ప్రతిదీ పర్ఫెక్ట్గా చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ నుంచే మనం లోపలికి వచ్చినాం కదా. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. ఇది కార్తీక గోపురం. దీని లోపల గరుడ మండపం ఉంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. గరుడ మండపం లోపల ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున గరుడ సన్నిధి సన్నిధి లోపల విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే అక్కడ రంగనాయకి అమ్మవారి ఆలయం ఉంటుంది అనమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే అసలు మనం ఎక్కడ వెళ్తామో ఐడియా లేదనమాట. సో అంత పెద్దగా ఉంటుంది టెంపుల్, దాదాపు నూట యాభై ఆరు ఎకరాలు కాబట్టి కొద్దిగా లోపల మనం తిరుగుతుంటేనే మనకి కొద్దిగా ఐడియా వస్తుంది అనమాట. సో మనం ఈజీగా కనిపెట్టలేం. సో ఇక్కడ కనిపిస్తుంది మీకు రంగనాయకి అమ్మవారి. సో ఇక్కడ చూడండి, తెలుగులో రాస్తారు తయారు అమ్మవారి ఆలయం వైపు దారి అని మన తెలుగులో కూడా రాసి ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రన్ అవ్వచ్చు అన్నమాట. సో ఇక్కడ కూడా చూడండి, మండపాలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. ఇంకా లోపల కనిపిస్తుంది ఏడో గోపురం అది. సో మండపాలు చూడు చూడండి, సేమ్ మొత్తం సింగిల్ స్టోన్ పిల్లర్స్ అన్న మొత్తం. అండ్ వాటి మీద శిల్పకళ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం దాని మీద మలచబెట్టి మలిచిరు కాబట్టి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న మండపం చాలా బాగుంది. ఇది నరసింహస్వామి ఆలయం. సో కొద్దిగా ఎత్తులో ఉంటుంది, లోపల స్వామివారి విగ్రహం అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఇది మొత్తం హోయసల ఆర్కిటెక్చర్ కనిపిస్తుంది. మొత్తం సంగీతానికి సంబంధించిన అనేక పిల్లర్లు కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ మీరు కనిపిస్తుంది ఇది రంగనాయకి తాయార్ సన్నిధి అన్నమాట. సో లక్ష్మీదేవిని ఇక్కడ రంగనాయకి అని కూడా పిలుస్తారు అన్నమాట. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం, కానీ లోపలికి వీడియో తీయడానికి మనకు కెమెరాకి అలో ఉండదు. అందుకనే ఇక్కడ వరకు ట్రై చేస్తున్నా. ఎగ్జాక్ట్లీ ఇక లోపలికి వెళ్తే ఈ విధంగా కొద్దిగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వరకే ఎంట్రన్స్ ఉంది, దాని తర్వాత మనకు లేదన్నమాట ఛాన్సు. సో ఇక్కడ వరకు ఇక్కడ నుంచి ట్రై చేద్దాం అనుకున్నా, ఇక్కడ నుంచి ఇంకా వీడియో కవర్ అవుతలేదు, అందుకే క్లోజ్ చేసినాం. అమ్మవారి టెంపుల్ పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది అనమాట. ఈ పక్కన ఉన్నది రాధాకృష్ణ సన్నిధి అన్నమాట. సో దాని పక్కన చూడండి, ఒక మండపంలో స్వామివారి ప్రతిమ, దాంతోపాటు మొత్తం మనము తేరు గుంజడానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇక్కడ పైన ఈ రూఫ్ ఏదైతే కనిపిస్తుందో పైన మంచి పెయింటింగ్ ఉందన్నమాట. కాకపోతే ఇప్పటికి అది శిథిలావస్థకు చేరుకుంది, మొత్తం కనిపిస్తలేదు. ఇప్పుడైతే మనం రంగనాయకి తాయార్ అమ్మవారి సన్నిధికి అయితే వెళ్తున్నాం. సో దాని బయట ఉన్న టెంపుల్ గోడల మీద చూడండి, మొత్తం తమిళంలో ఈ టెంపుల్ని ఎవరైతే మొత్తం కట్టారో సో ప్రతి ఒక్క వ్యక్తి పేరైతే ఈ టెంపుల్కి సంబంధించిన చాలా గోడల మీద ఈ విధంగా అయితే రాసి ఉంటుంది. మీరు ఒకసారి గమనించవచ్చు. దాదాపుగా చాలా దగ్గర మనం ఇలాంటివి గమనిస్తామన్నమాట. సో ఇవన్నీ మొత్తం పిల్లర్లు సింగిల్ స్టోన్ తోటి మలిచినవే. సో మీరు అర్థం చేసుకోవచ్చు, ఇంత పెద్ద టెంపుల్ని కట్టడానికి ఇన్ని రాజవంశాలు మొత్తం మారినా కూడా ఆ విధంగా ఉందన్నమాట. సో ఇది రాధాకృష్ణ టెంపుల్ ముందున్న ఒక చెట్టు అన్నమాట. సో చెట్టు బిల్వ చెట్టు మొత్తం. సో ఎప్పటిదో పాత చెట్టు, ముసలి చెట్టు ఈ విధంగా ఉంది. అక్కడ ఒక ప్రతిమ అద్భుతం అన్నమాట. సో అది కనిపించింది. అక్కడైతే అందరూ దీపాలు ముట్టిస్తారు. ఇంకా చాలా బాగుంది అక్కడ వాతావరణం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ బలిపీఠం అన్నీ కనిపిస్తున్నాయి, మీకు ఒకసారి చూడండి. ఇక్కడ ఒక పెద్ద ఆలయం ఉంది చూడండి. సో అద్భుతంగా ఉంది ఆలయం కూడా. సో మొత్తం ఇక్కడ చూసినా మీరు ఇదే విధమైన ఆర్కిటెక్చర్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇది హోయసల హోయసల దాంతోపాటు చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు దాదాపుగా ఈ విధంగానే కనిపిస్తాయి. నాలుగు రాజవంశాలకు సంబంధించిన ఆర్కిటెక్చర్ చాలా ఎత్తైన సింగిల్ స్టోన్ పిల్లర్లతోటి నిర్మించారు అనమాట. సో ఇక్కడ వరకు చూసి దాని తర్వాత మనం లోపలికి వెళ్తే టెంపుల్లో ఒక అద్భుతమైన విషయం చూడొచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసురా, ఇది నేనే అనమాట. సో ఇక్కడ ఒక ప్రతిమ ఉంటుందన్నమాట ఈ టెంపుల్కి సంబంధించింది. మనం బాడీ యొక్క ఫిట్నెస్ అనేది అప్పటి కాలంలో ఈ విధంగా చేసిర్రు. సో అక్కడ నేను మన లెఫ్ట్ హ్యాండ్ యొక్క ఐదు ఐదు ఫింగర్స్, రైట్ హ్యాండ్ యొక్క తంబుతోటి మన పాదాలను అక్కడ పెట్టేసి అక్కడ నుంచి తొంగి చూస్తే ఆపోజిట్ సైడ్లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది అనమాట. టెంపుల్ తలుపులు కనిపించాలన్నమాట. సో అది మొత్తం కనిపిస్తే మనము ఫిట్గా ఉన్నట్టు అనమాట. సో నాకైతే కొద్దిగా కనిపించింది అనమాట, పూర్తిగా కనిపించలేదు. అదే అద్భుతం అసలు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చంద్ర పుష్కరిణి అనమాట. సో అద్భుతమైన పుష్కరిణి. ఇక్కడ మనం తమిళనాడులో గమనిస్తే ప్రతి టెంపుల్లో ఈ విధంగా పుష్కరిణి ఉంటుంది అనమాట. సో అది స్థల పురాణం సంబంధించిన ఏమని మనం చెప్పలేము. ప్రతి టెంపుల్లో మాత్రం ఇలా మనం గమనించవచ్చు అనమాట. సో ఇక్కడ కూడా మండపాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో ఈ గోడ ఏదైతే కనిపిస్తుందో ఆ గోడ మీద ఈ గోడనే దీని మీద రంగనాథ స్వామి ప్రతిమలు, దాంతోపాటు ఆంజనేయుడు ప్రతిమ, కుంటి గుర్రం, గుడ్డి చేప, ఆ మూడు విగ్రహాలు అయితే ఉంటాయి. ఫోటో చెక్కబడి అయితే ఉంటాయి అన్నమాట. అవి చాలా అద్భుతంగా ఉంటాయి. దాంతోపాటు అవి దర్శించుకుంటే మనం ఎప్పుడైతే చనిపోయిన తర్వాత స్వర్గంలో వెళ్ళినప్పుడు మీరు భూలోకంలో ఉన్నప్పుడు అడుగుతారనమాట, మీరు భూలోకంలో ఉన్నప్పుడు శ్రీరంగం దర్శించరా, అక్కడ ఏం చూసిరని చెప్తే అప్పుడు ఆ శ్రీరంగ స్వామి, దాంతోపాటు ఆంజనేయుడు విగ్రహం, ఆంజనేయుడు ప్రతిమ, కుంటి గుర్రం, గుడ్డి చేప, ఈ నాలుగును చూశామని చెప్తే మనకు స్వర్గానికి ఎంట్రీ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు టెంపుల్ మీద చూడండి, ఇది నార్త్ సైడ్ ఎంట్రన్స్ అనమాట. సో మొత్తం ఇసుక ఉంటుంది కింద, ఇసుక పోయించరా లేకుంటే మొత్తం ఇసుక ఉంటుందా నాకు ఐడియా లేదు, మ్యాక్సిమం ఇసుక ఉంటుందని అనుకుంటున్నా. సో ఇక్కడ నుంచి చూస్తే మన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, అదే నార్త్ గోపురం అనమాట, తెల్ల గోపురం. దానికి ఒక చరిత్ర ఉందన్నమాట. సో ఆ రోజుల్లో ఆ గోపురానికి సంబంధించి, ఈ టెంపుల్కి సంబంధించి చాలామంది పని వాళ్ళు ఉంటారు కదా, సో టెంపుల్ అర్చకులు వాళ్ళు అందరూ టెంపుల్ని కాపాడుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఒకసారి టిప్పు సుల్తాన్ ఈ టెంపుల్ మీద దాడి చేసినప్పుడు ఈ టెంపుల్లో ఉన్న విగ్రహాన్ని దాచుకోవడానికి, దాంతోపాటు ఇది శిల్ప సంపదను దా దాచుకోవడానికి మొత్తం చాలామంది ట్రై చేశారు అనమాట. ఒక నర్తకి, ఈ టెంపుల్లో ఉండే నర్తకి వాళ్ళు ఎప్పుడైతే దండెత్తిరో ఇప్పుడు దాన్ని వాళ్ళను ఆపేసి వాళ్ళ యొక్క టైమింగ్ని మొత్తం వేస్ట్ చేయడానికి ఆమె ఈ గోపురం పైకెక్కి డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఆ డ్యాన్స్ చేసి వాళ్ళ టైంని మొత్తం డ్యామేజ్ చేసి దాని తర్వాత విగ్రహాన్ని ఇక్కడ నుంచి రామేశ్వరానికి, దాంతోపాటు కాంచీపురానికి తీసుకెళ్ళారనమాట. సో అది ఆమె ఆపినందుకు ఈ ఒక్క టెంపుల్ యొక్క గోపురం మాత్రం వైట్ కలర్లో ఉంటుంది. సో నాకు తెలిసిన విషయం ఇది. ఇది చూడండి, ఇది వెయ్యి కాళ్ళ మండపం, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు ప్రతి టెంపుల్లో మాత్రం ఈ వెయ్యి కాళ్ళ మండపాలు కామన్గా ఉన్నాయి. ఇది ఇప్పుడు రెనోవేషన్లో ఉంది, సో కొద్దిగా ఓపెన్గా లేదన్నమాట. సో చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ప్రతి పిల్లర్ చాలా అద్భుతంగా ఉంది. లోపల విగ్రహాలు ఇప్పుడు కొత్తగా చెక్కుతున్నారు, చాలా బాగుంది. అక్కడక్కడ స్వామివారి ప్రతిమలు అయితే చూపిస్తుర్రు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ చూడండి, ఈ ఈస్ట్ గోపురం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ గోపురాన్ని పేయి గోపురం అని అంటారన్నమాట. సో ఇక్కడ చూడండి, అద్భుతంగా కనిపిస్తుంది అనమాట ఈ సన్నివేశం. ఈ టెంపుల్లో వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని మనం ఒకసారి చూసి రావాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకు ఎదురుగా కనిపిస్తున్నాయి ఇవి. ఈ ప్లేస్ని శేషరాయర్ మండపం అన్నమాట అంటారన్నమాట. సో ఇక్కడ మాత్రం చాలా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఒక్కసారి మీరు చూస్తే షాక్ అవుతారనమాట. సో ఆ రోజుల్లో రాజులు యుద్ధాలు చేసేటప్పుడు ఆ సన్నివేశాలను మొత్తం ఈ విధంగా చిత్రీకరించి మొత్తం చెక్కి పెట్టిరన్నమాట. సో మీకు కనిపిస్తుంది గుర్రాలు కాదు ఇవి, ఇవి వీటిని అయితే యాలీలు అని అంటారన్నమాట. యాలీలతో పాటు కొన్ని గుర్రాలు ఉన్నాయన్నమాట. సో రాజులు ఏ విధంగా హ్యాండిల్ చేసేవారు, దాంతోపాటు ఒక్కొక్కరిని వధించడం, దాంతోపాటు గుర్రాల కింద ఏ విధంగా నలిగిపోతూ ఉన్నారో ఒక్కొక్క శిల్పకళ ఒక్కొక్క విషయాన్ని ప్రస్ఫుటంగా చెప్తుంటాయి అన్నమాట. సో చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. ఇది ఒక మాస్టర్ పీస్ అని చెప్పొచ్చు. ఒక్కొక్క శిల్పకళ, దాంతోపాటు ఒక్కొక్క భంగిమ ఒక్కొక్క రకానికి అసలు మీరు మెస్మరైజ్ అయిపోతారనమాట. సో ఇక్కడ కనిపిస్తుందిగా ఈ విధంగా గుర్రాన్ని చంపడం, ఆ కత్తి చూడండి ఎంత మైన్యూట్ డీటెయిలింగ్ ఎంత బాగుందో. దాంతోపాటు ఇక్కడ పైన రాజు చూడండి, ఒక్కొక్క ప్రతిమ ఒక్కొక్క లేకుంటా అనమాట. సో ఒక్కొక్క స్ట్రక్చర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట. సో ప్రతిదీ చాలా మైన్యూటెడ్ అయినా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి పూర్తిగా ఒక సింహాన్ని చంపే విధానం ఇక్కడ చూడండి, మొత్తం చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ శైలి మాత్రం అద్భుతంగా. ఇక్కడ యాలీలు చిన్నగా కనిపిస్తుంది, దాంతో దాని పైన గుర్రం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ పైన ఉన్న పోస్చర్ స్ట్రక్చర్ చూడండి, రాజుది మొత్తం చేంజ్ ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి సేమ్ ఎప్పుడైతే పైన రాజు పోరా పోరాడుతున్నప్పుడు కింద పులులు అటాక్ చేస్తున్నప్పుడు ఆ రాజభటులు వాళ్ళని చంపే ఈ సన్నివేశాన్ని ఇంత కళాకృతిగా ఇంత గొప్పగా మలచడం ఇంకా చాలా కష్టం అన్నమాట. ఇంతకంటే ప్రస్ఫుటంగా కానీ చూ చూడలేం మనం. ఇదే వైట్ గోపురం అన్నమాట, ఈస్ట్ గోపురం. చాలా చాలా అద్భుతంగా ఉంది. శిల్పకళలకు పెట్టిన పేరు అని చెప్పొచ్చు, అంత అద్భుతంగా ఉంది టెంపుల్. మనం మ్యాక్సిమం ఈ టెంపుల్ మొత్తం కవర్ చేయాలంటే ఒక మూడు నుంచి నాలుగు గంటలు అయితే తప్పకుండా టైం పడుతుంది అనమాట. సో అంత కళా నైపుణ్యం, దాంతోపాటు ఇన్ని మండపాలు, ఇన్ని విగ్రహాలు, ఇన్ని సన్నిధులు మొత్తం కవర్ చేయాలంటే చాలా కష్టం. సో ఇక్కడ ప్రతి పిల్లర్కి ఒక్కొక్క రకమైన విగ్రహాలు అయితే చేసి పెట్టారనమాట. సో స్వామివారికి సంబంధించింది. సో ఇవైతే అద్భుతంగా ఉన్నాయి, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మొత్తం బ్లాక్ కలర్ పెయింట్ అయితే వీటికి పూసారనమాట. సో చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. మండపం ఇంకా రెనోవేట్ అవుతుంది. సో మీరు ముందు చూస్తుందే రామానుజార్ సన్నిధి అన్నమాట, అక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నది. ఇంకా అద్భుతమైన కళలైతే ఈ పిల్లర్ల మీద మలిచారన్నమాట. సో వీటి మన పురాణాలకు సంబంధించింది, దాంతోపాటు ఇక్కడ ఈ నగర పాలక పాలకులది, ఇక్కడ ఉన్న అర్చకులది, రాజులది, ఇక్కడ ఉన్న కొన్ని సాంప్రదాయాలకు సంబంధించిన ఎన్నో విగ్రహాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ పిల్లర్లను చూడండి ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందో.
ఇవి మొత్తం హొయసల రాజుల యొక్క స్ట్రక్చర్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. సో వాళ్ళ ఆర్కిటెక్చర్ ఈ విధంగా ఉంటుంది. సో అద్భుతంగా ఉంది చూడండి, కొద్దిగా డీటెయిలింగ్ డిఫరెంట్ ఉందన్నమాట. సో వేరే పిల్లర్లతో పోల్చుకుంటే మండపం లెక్క మధ్యలో ఉన్న నాలుగు పిల్లర్లు కొద్దిగా కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయన్నమాట. పైన రూఫ్ చూడండి, ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. దాంతోపాటు పిల్లర్లు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. మొత్తం సింగిల్ స్టోన్ పిల్లర్స్. అవి ఎక్కడి నుంచి తెచ్చారో, ఏ విధంగా తెచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కాలంలో ఇలాంటి ఆలయాలు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడాలో మనం ఇక మెస్మరైజ్ అయిపోవాలి. అది మొత్తం చెక్ మనం ఊహించలేమన్నమాట. కాకపోతే అప్పటి రాజులైతే శిల్పకళ, వాటి యొక్క వాళ్ళ యొక్క కళా నైపుణ్యం మొత్తం ఈ విధంగా చెక్కించి పెట్టారంటే మన చరిత్రకు ఎంత విలువిస్తారో చూడాలి. ఇక్కడ నుంచి చూడండి, టెంపుల్ నుంచి ఆ రాజగోపురం నుంచి మూడు గోపురాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఎంత హైలైట్ కనిపిస్తుంది తెలుసా ఈ ఈ వ్యూ పాయింట్ అయితే అద్భుతం అన్నమాట. మధ్యలో గార్డెన్ పచ్చగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ టెంపుల్ యొక్క వ్యూస్ అన్నమాట. ఒక్కొక్క రాజగోపురం, రాజగోపురం తర్వాత మీరు చూస్తున్న రంగరంగ గోపురం, ఆ పెయింటింగు, దాంతోపాటు భూమి మీద ఉన్న ఈ పచ్చని కలరింగ్ అన్నమాట. సో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ ఈ వ్యూని మాత్రం తప్పకుండా చూడండి. ముందు కనిపిస్తుంది అయితే కార్తీక గోపురం. కార్తీక గోపురం పక్కనే మనం రైట్ సైడ్కి వెళ్తే గరుడ సన్నిధి, దాంతోపాటు రామానుజర్ సన్నిధి అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ ఈస్ట్ గోపురం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా అద్భుతంగా మనం ఈ ప్లేస్ని అయితే మొత్తం కవర్ చేయొచ్చు. దాంతోపాటు చక్రతల్వార్ సన్నిధి కూడా మనం ఈ టెంపుల్లో చూడొచ్చు. నరసింహస్వామి టెంపుల్, రంగనాయకి తాయార్ సన్నిధి, రాధాకృష్ణ టెంపుల్, చంద్ర పుష్కరిణి, కోదండ రామాలయం, థౌజండ్ పిల్లర్ మండపం. ఇది చూడండి, మనం ఎప్పుడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని వస్తామో బయట నుంచి చూస్తే స్వామివారి విమాన గోపురం అనమాట. సో ఎంత అద్భుతంగా ఉందో చూడండి, శిల్పకళ చాలా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది ఇది. సో చూడండి, ఎవరికి ఎవరైనా మెస్మరైజ్ అయిపోతారనమాట. సో అంత అద్భుతంగా ఉంది అసలు. దీని ఇక్కడున్న ఈ పిల్లర్ల మీద చూడండి శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచి డీటెయిలింగ్ తోటి స్కల్ప్చర్, ఆర్కిటెక్చర్ వేరే లెవెల్లో ఉంటాయన్నమాట. సో మీరు ఒకసారి తప్పకుండా వీటిని దర్శించాలి. మొత్తం హడావిడి కాకుండా ఒక నాలుగైదు గంటల టైం పెట్టుకొని చూస్తే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, స్వామివారి ఆ విగ్రహం విమాన గోపురం ముందు టెంపుల్ ముందు చెక్కబడి ఉంటుంది అనమాట. సో ఇది కనిపించదు, చాలామంది తెలియదు ఈ ప్లేస్ ఉంది. అద్భుతంగా కనిపిస్తుంది. ఇది టెంపుల్ పైనే ఉంటుంది అనమాట. సో బంగారు వర్ణంలో అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇది ముందు అన్నమాట, ముందు మన మెయిన్ టెంపుల్ ద్వారం ముందున్న మొత్తం వ్యూ పాయింట్ అన్నమాట. ఇది అద్భుతంగా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా చూడవచ్చు అనమాట. స్వామివారి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది. బయట నుంచి కూడా మనం చూడవచ్చు, ఒకవైపు మాత్రమే కనిపిస్తుంది అనమాట. సో ఇంకోసారి చూపిస్తే చూడండి ఏ విధంగా ఉందో. అంత అద్భుతంగా కనిపిస్తడం చాలా కష్టం అనమాట చూడడం వేరే దగ్గర. ఇక్కడ చూడండి సేమ్ మండపాలు అదే విధంగా కనిపిస్తాయి అనమాట. ఎక్కడ చూసినా మండపాలు చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు బంగారు బల్లులు ఎప్పుడైనా చూసిరా? సో ఇక్కడైతే టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. పైన ఇక్కడ చూడండి బంగారు బల్లలు కాంచీపురంలో మనం డైరెక్ట్గా టచ్ చేస్తాం, కాకపోతే ఇక్కడ టచ్ చేయలేమన్నమాట. రూఫ్ పైన ఇక ఒక గోల్డెన్ ప్లేట్ పెట్టి దాని మీద ఉంటాయి అన్నమాట. రెండు బల్లులు ఎదురెదురు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, వెళ్ళేటప్పుడు తప్పకుండా చూడండి. టెంపుల్ మనం స్వామివారిని దర్శించుకున్న టెంపుల్ వెనకాలనే ఉంటుంది. తప్పకుండా ఒకసారి దర్శించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక దీని వెనకాల పోతే మొత్తం ఈ టెంపుల్ కట్టించిన ప్రతి ఒక్క పని వాళ్ళ ఆ వర్కర్స్ వాళ్ళ యొక్క పేర్లు ప్రతిదీ ఈ విధంగా గోడలపై చెక్కి ఉందన్నమాట. మొత్తం తమిళంలో రాసింది. ఎక్కడ వేరే టెంపుల్లో కనిపించదన్నమాట ఇలాంటి అద్భుతమైన డీటెయిలింగ్తో కనిపించిన ఇలాంటి నెంబర్లు, నేమ్లు, ఏ టైంలో కట్టించారు ప్రతిదీ ఆ డేట్ తోటి కూడా కొన్ని ఉంటాయన్నమాట. కాకపోతే మనకు తమిళ రాదు కాబట్టి మొత్తం డిఫరెంట్ ఉంటుంది. నేను దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేసినా కానీ మన ఫోన్లో అంత అంత బాగా క్యాప్చర్ అవ్వట్లేదు అన్నమాట. సో ఈ విధంగా ఇంతవరకు కొద్దిగా ట్రై చేశాను. సో ఇది మెయిన్ టెంపుల్ యొక్క గోడ అన్నమాట. సో దాని మీద ఈ విధంగా పూర్తిగా రాసింది. ఇక ఇక్కడ నుంచి వెళ్దాం అన్నమాట. సో బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నాం, మన రిటర్న్ అయితే వెళ్తున్నాం. చాలా అద్భుతంగా అయితే అనిపించింది. మేము ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ అయితే టైం స్పెండ్ చేసినాం. మేము వెళ్ళేటప్పటికే ట్వెల్వ్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అవుతుంది అనమాట. సో టెంపుల్ క్లోజ్ అయిన తర్వాత మేము లోపల చాలా టైం స్పెండ్ చేసేసి అన్ని టెంపుల్ దర్శించుకుని చివరికి నాలుగు గంటలకి స్పెషల్ దర్శనానికి వెళ్ళి ఒక గంట సేపట్లో మా దర్శనం పూర్తయిందనమాట. సో నార్మల్ టైంలో అంత ఏమి ఉండదు, కానీ స్పెషల్ అకేషన్స్ టైంలో మాత్రం, వైకుంఠ ఏకాదశి టైంలో మాత్రం అసలు జనాలు ఘోరంగా ఉంటారు, చాలా కష్టం అన్నమాట. సో ఇదే మనం దర్శించుకున్న మొత్తం మన భూలోక వైకుంఠం శ్రీ రంగనాయక స్వామి ఆలయం అన్నమాట. సో పూర్తిగా మీకు చూపించానని అనుకుంటున్నాను. ఒకసారి ఏ విధంగా ఉందో వీడియో ఏ విధంగా, దాంతోపాటు మీకు ఏమైనా నచ్చిందా తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే మాకు షేర్ చేయండి. సో టెంపుల్లో ఎక్కడ చూసినా అణువణువు శ్రీ శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన అనేక డీటెయిలింగ్, ఇలాంటి రాజగోపురాలు, ప్రాకారాలు మొత్తం అద్భుతం అన్నమాట. సో ఒకసారి దర్శిస్తే మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చేంత అద్భుతమైన టెంపుల్ ఇది. సో మీరు తప్పకుండా వెళ్తే ఒకసారి దర్శించండి. ఇది చూడండి, విల రంగవిలాస మండపం ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక్కడ ముందున్నది కార్తీక గోపురం, రంగరంగ గోపురం. సో ఇదే చివరి ఎంట్రన్స్ అన్నమాట. సో దీని మీద, ఈ గోపురం మీద ఉన్న విగ్రహాలు ఇంకా మళ్ళా వేరే వాటి మీద అయితే కనిపించదు అనమాట. సో చాలా అద్భుతంగా ఉంది. సో ముందుకెళ్తే బయటికి వెళ్ళినట్టే అనమాట. సో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి.